Praise the lord. మీ అందరికీ నా వందనాలండి. ఈ రోజున మనం చెప్పుకోబోతున్నాం ఒక పేదరాలైన స్త్రీ గురించి అన్నమాట. వారైతే దేవునికి భయభక్తులు కలిగినట్లు కూడా మనం చూడగలం. ఆవిడకి కష్టం వచ్చినప్పుడు ఇరుగు పొరుగు వారి దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి తను సహాయం కొరకు వెళ్ళలేదు. కానీ ఆ రోజున ప్రవక్త అయిన దైవజనుడిగా ఉన్న ఎలీషా యొద్దకైతే ఆవిడ పరుగు పరుగున ఆవిడకు వచ్చిన కష్టమును చెప్పుకోవాలి అని ఆవిడ భావించి ఆ దైవజనుల దగ్గరికి వెళ్ళినట్లు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఈ రోజునైతే కష్టం వచ్చినప్పుడు ఆ కష్టమును ఎలా తీర్చుకోవాలో అని ఆలోచించుకోండి వారు సొంత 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 ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మన కష్టం వచ్చినప్పుడు అది దేవుని యొద్దకు దాన్ని తీసుకెళ్ళినప్పుడు దాన్ని అయితే దేవుడు ఏ విధంగానో అయినా పరిష్కరిస్తారు. ఎందుకంటే ప్రవక్తలు దేవుని మాటను తీసుకొచ్చి మనకు తెలియజేయవారినే ప్రవక్త అంటారనమాట. అట్లాగనే ఆ కాలంలో మనం ఎలీషా ప్రవక్త గారిని మనం చూస్తాము. ఈ యొక్క సహోదరి ఎంత పేద స్థితిలో ఉందో కూడా మనం నేర్చుకుందాం. ఈవిడ వల్ల ఎంత వినయ విధేయతలు మనం నేర్చుకోవాలో కూడా చూద్దాము. ప్రవక్త శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకు వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నారని ఎలీషాకు మొర్రపెట్టుకొనిద్దనమాట. అంటే, అయ్యా, నా భర్త అయితే ఎంత నమ్మకంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఎలా ఉన్నాడో నీకైతే మొత్తము తెలిసే ఉంది కదా. ఇప్పుడైతే నాకు నా భర్త లేడయ్యా, చనిపోయి ఉన్నాడు. కానీ అప్పులున్నాయి. ఆ అప్పులు వారు ఇద్దరు కూడా నా పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నారయ్యా. ఎందుకంటే ఏ తల్లి కూడా తన ఇద్దరు పిల్లలు తన కళ్ళ ముందు బాధపడతా ఉంటే చూడలేదనమాట. ఈ రోజున తల్లిగా మనము కూడా మన బిడ్డల రక్షణ కొరకు దాన్ని ఒక మాదిరిగా మనం తీసుకుందాము. ఆ తల్లి తన ఇద్దరు బిడ్డలు ఎట్లా అప్పుల వారు తీసుకెళ్ళిపోతారని ప్రవక్తకు చెప్పి మొరపెట్టుకొని ఉందో, మన బిడ్డలు కూడా ఏ పాపపు బంధకాలలో, ఏ కట్లలో మన బిడ్డలు ఉండి ఉన్నారో మనకైతే తెలియదు. వారి రక్షణ కొరకు, వారి విమోచన కొరకు మనము కూడా మనం మొర్రపెట్టవలసిందిగా మనం నేర్చుకుందాము.
ఎలీషా ప్రవక్త గారు అడుగుతారు, నీకు నా వల్ల ఏమైనా సహాయం కావాలా, నీ ఇంటిలో ఏమై ఉన్నది అని కూడా ఆవిడ అడిగినట్లు మనం చూస్తాం. అయితే తను చెప్పిద్ది, నీ దాసురాలునైన నా ఇంటిలో నూనె కుండ ఒక్కటే ఉన్నదయ్యా, అది తప్ప మరి ఏమీ కూడా లేదని ఆ యొక్క దైవజనుడికి తను చెప్పినట్టుంటుంది. అంటే చూడండి, మీరు అర్థం చేసుకోండి, ఎంత పేద స్థితిలో ఈ స్త్రీ అయితే ఉన్నట్లు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం అన్నమాట. ఆవిడ దగ్గరంట ఒక్క నూనె కుండ మాత్రమే ఉన్నదంట, మరి ఏమీ కూడా ఆవిడ యొద్ద లేదు. అంటే ఎంత పేదరాల్లో కూడా మనం ఈ రోజున చూడగలుగుతాం. ఎందుకంటే ఈ రోజున దేవుడు మనకు ఆహారము కానీ గృహాలు కానీ ఎంతో సమృద్ధిగా ఇచ్చినా కానీ మనమైతే ఈ రోజున మనం ఎంత నిర్లక్ష్యంగా జీవిస్తున్నామో తెలుస్తుంది. ఈ యొక్క సహోదరి అయితే తన స్థితిని మొత్తము కూడా ఆ యొక్క దైవజనుడికి వివరించుకుంటుంది. అయ్యా నా పరిస్థితి ఇది, నా బిడ్డల పరిస్థితి ఇది అని మొత్తము కూడా అక్కడ తెలియచేస్తున్నట్లు మనం చూస్తాము. అప్పుడు ఎలీషా ప్రవక్త గారు ఆవిడకి చెప్తాడు, అమ్మా, నీ దగ్గర ఇరుగు పొరుగు వారి దగ్గర వారి వద్ద నుండి దొరికినంత మట్టి పాత్రలు, అంటే ఆ రోజుల్లో పాత్రలే కదా వాడుకుంటూ ఉండేవాళ్ళు అని, నీ దగ్గర ఒకటే ఉంది అన్నావు కాబట్టి నీ కుమారులను పంపించి నీ పక్కనున్న వారిని అందరినీ కూడా వారు ఎంత పాత్రలు తేగలరో అంతలో మొత్తం పాత్రలో తీసుకురమ్మని చెప్తాడనమాట. తీసుకొచ్చి ఆ పాత్రలో ఈ నూనె, ఎందుకంటే దైవజనుడు ఆ నూనెని ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించినప్పుడు ఆ నూనె అయితే తనకి ఎంత సమృద్ధి కావాలో అంత ఆ నూనె అయితే వస్తూనే ఉందన్నమాట. కాకపోతే ఎక్కడో అడుగున ఉన్న ఆ యొక్క నూనెని అదైతే వస్తానే ఉంది. ఇదే విషయం మనం సారేపతి యదవరానుల విషయంలో కూడా మనం చూడగలుగుతాము. 3.5 సంవత్సరములు ఆవిడ పిండి అయిపోలేదు, ఆవిడ నూనె అయిపోలేదు. వారు కూడా వారే తింటము కాకుండా వారి బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, తనకు సంబంధించిన రక్త సంబంధాలు అందరూ కూడా తిని తృప్తి పొందినట్లు కూడా మనం గత జీవితంలో చూసి ఉన్నాము. అట్లాగనే ఈ స్త్రీ కూడా తనకున్న పాత్ర అయితే ఒక్కటే, అందులో కొంచెం నూనె ఉంది. దేవుడు దైవజనుడు ఆశీర్వదించినప్పుడు నీ పొరుగు వారి దగ్గర ఎన్ని పాత్రలు అయితే నువ్వు తేగలవో అవన్నీ కూడా తీసుకురమ్మని తర్వాత అని చెప్తారు. నీవు లోపలికి వెళ్ళి తలుపు వేసుకొని వాటిని అన్నిటినీ కూడా ఆ నూనెతో నింపమని చెప్తా ఉంటారనమాట.
ప్రవక్త ఏదైతే చెప్పి ఉన్నాడో, ఏ మాట అయితే తను సెలవిచ్చి ఉన్నాడో అందులో ఒక్క మాట కూడా ఈవిడ పొల్లైనను తప్పిపోకోకుండా ఆ దైవజనుడు ఏదైతే చెప్పి ఉన్నాడో ఆ రకంగా ఈ యొక్క సహోదరి చేసినట్లు మనం చూడగలం అన్నమాట. ఇరుగు పొరుగు వారి దగ్గర అందరి దగ్గర తన ఇద్దరు కుమారులు తెచ్చిన పాత్రలన్నీ కూడా ఆ నూనెతో నింపింది. నింపి తన ఇద్దరు కుమారులకు చెప్పిద్ది, వెళ్ళండి, ఇంకా ఎవరి దగ్గరైనా ఇంకా ఏమైనా పాత్రలు ఉన్నాయేమో మీరు తీసుకొని రండి అన్నప్పుడు, అమ్మ మొత్తము తెచ్చివేసి ఉన్నాము, ఇంకే పాత్రలు కూడా లేవని తన కుమారుడు అయితే చెప్తూ ఉంటాడు. అయితే ఆవిడ ఇంకా అసలు ఆ చుట్టుపక్కల ఆ ఊరిలో మొత్తం ఎన్ని పాత్రలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా బదులు తెచ్చుకున్నారన్నమాట. తెచ్చుకొని ఈ యొక్క గృహములో పెట్టుకొని ఆ నూనెతో నింపుతూ ఉన్నారు. నింపుతూ ఉన్నప్పుడు ఇంకా లేవని చెప్పి ఉన్నారు కదా, అప్పుడు ఆ నూనె అయితే ఆ కొండలు నిండుగా నిండిన తర్వాత అవి ఆగిపోయినట్లు కూడా మనం చూస్తాము. అంతేకాకుండా ఈవిడ అది నింపిన తర్వాత కృతజ్ఞత లేని దానిగా తను జీవించలేదు. వెంటనే తను ఆ దైవజనుడి యొద్దకు వెళ్ళినట్లు కూడా మనం చూస్తున్నాం. ఈ రోజునైతే ఎంతోమంది దేవుని చేత మేలులు పొందుకుంటున్నారు, కానీ ఒక్క కృతజ్ఞత స్తుతులు కూడా ఆయనకు అర్పించినట్టు చాలామంది జీవితాల్లో మనం చూస్తున్నాం అన్నమాట. ఈ రోజున ఈ భూమి మీద మనము సజీవంగా మంచి ఆరోగ్యంతో ఉన్నామంటే అది కేవలం ఆయన కృప అయి ఉన్నదన్నమాట. ఆయన ఇచ్చిన ఉచితమైన కృపను బట్టే ఈ రోజున మనం సజీవ లెక్కలో ఉండి ఉన్నాము. మనము కూడా ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క సహోదరి ఏ విధముగా ఆ నూనె నిండిన తర్వాత ఆ దైవజనుడి యొద్దకు వెళ్ళి ఉందో అదంతే మనము కూడా ఆ యొక్క దేవుని యొద్దకు మనము నిత్యము కూడా వెళ్దామని దాని భావం అన్నమాట. ఆమె ఆ దైవజనుని యొద్దకు వచ్చి సంగతంతా తెలియచేయగా అతడు, నీవు పోయి ఆ నూనెని అమ్మి నీ అప్పులు తీర్చుకొని మిగిలిన దానితో నీవు నీ పిల్లలు బ్రతకమని ఆవిడతో చెప్తాడనమాట. ఎందుకంటే ఎంత పేదరాలు కఠినములో ఉన్నప్పుడు దేవుడు ఆశీర్వదించినట్లు మనం చూస్తాము. చూసినప్పుడు ఆ నూనె అమ్ముకొని, అమ్మా ఇంకా అప్పులోళ్ళు నీ పిల్లల్ని తీసుకెళ్లరు, నీవు దాన్ని అమ్ముకొని నీవు బ్రతకండి, నువ్వు నీ పిల్లలు అని దైవజనులు చెప్పినట్లు కూడా మనం చూస్తామన్నమాట. తర్వాత అప్పులోళ్ళు తన పిల్లల్ని తీసుకెళ్ళలేదు, ఎందుకంటే ఆవిడ ఆశీర్వదించబడింది. ఈ రోజున మనము కూడా యేసయ్య దగ్గరకు వచ్చి ఆత్మీయంగాను శారీరకంగాను ఆత్మపూర్ణులుగా మనం వర్ధిల్లుతూ ఆశీర్వదించబడదాము. ఈ యొక్క స్టోరీ వల్ల మనం నేర్చుకుందాము. ఎందుకంటే ఇక్కడ నూనె, పాత్రలు, అప్పులు, కుమారులు కనపడుతున్నారు. మనమైతే దాన్ని ఆత్మపరముగా తీసుకున్నప్పుడు ఆకలి, దాహం అన్నది కూడా మనం చూడి ఉండాలి. ఎందుకంటే దేవుడి కొరకు మనకు దాహం ఉండాలన్నమాట. అది మనం నేర్చుకుంటున్న నీతి అన్నమాట. అర్థమైందా పిల్లలు ఈ స్టోరీ వల్ల? God bless you all of you. God bless you.